ఫస్ట్ టైం ఇంట్లో కలకండ ట్రై చేశాను, అది కూడా పాల పొడితో. ఇంట్లో నేను స్వీట్స్ చాలా తక్కువగా చేస్తూ ఉంటాను. మా పెద్దోడికేమో స్వీట్స్ అంటే చాలా ఇష్టం. నిన్న పిల్లల్ని తీసుకుని కాసేపు అలా పార్క్ కి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా సరే అంటే మా అండర్ గ్రౌండ్ చాలా పబ్లిక్ ఉండేది. షాప్ లోనైతే అసలు ఐటమ్స్ తీసుకోవాలంటే వెయిట్ చేసి మరీ తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడైతే ఎక్కడ చూసినా అసలు ఎవ్వరూ లేరు. మీరెందుకు వెళ్ళలేదు, అందరూ వెళ్ళిపోయారు కదా అని చెప్పి షాప్ వాళ్ళే మమ్మల్ని షాక్ అయి చూస్తున్నారు. మా ఫ్రెండ్ తెలుగమ్మాయే, వాళ్ళ హస్బెండ్ కూడా ఇక్కడ లేరు. డ్యూటీ పని మీద 1 మంత్ అవుతుందంట బయటికి వెళ్ళి. ఇంటికి వెళ్ళొచ్చు కదా, లేదంటే మాతో వస్తావా చెప్పు, టికెట్స్ అయినా బుక్ చేయిస్తాను మా హస్బెండ్ తో అని చెప్పి అడిగాను. అలా మాట్లాడుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పిల్లల్ని తీసుకొని 4 రోజులు ఇంటి దగ్గర ఉండగానే 4 రోజులు చూస్తారు. ఆ తర్వాత ఏంటమ్మా ఇది, అందుకే ఈ జాబులు గీబులు మన వల్ల కాదమ్మా, ఈ ఆర్మీ వాళ్ళని అసలు పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి మాటలతో చంపుతారు. అదేదో ఒంటరిగా అయినా సరే ఇక్కడే హ్యాపీగా ఉంటాను, అందరికీ దూరంగా ప్రశాంతంగా ఉండొచ్చు అని తను అలా చెప్పేసరికి నిజంగా నాకు చాలా బాధగా అనిపించింది. నిజమే తను చెప్పింది, ఏం చేస్తాం మరి, సిచ్యువేషన్ తగ్గట్టు మనం కూడా ఉండాల్సిందే కదా. చెప్పడం మర్చిపోయా, కలకంద చాలా బాగుంది.